నమస్కారం సార్, KSR AP properties అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఈడుపుగల్లు ఏరియా అండి ఇదంతా. ఇక్కడ ఇదివరకు మీకు ఆల్రెడీ మనకి ఈడుపుగల్లు జంక్షన్ చేస్తున్నారని తెలుగుదేశం గవర్నమెంట్లో చెప్పారండి. ఇప్పుడు ప్రపోజల్ ఉందండి, కాకపోతే గవర్నమెంట్ మారడం వల్ల కొద్దిగా లేట్ అయిందండి. ఇప్పుడు ఈ ఏరియా అంతా మీకు ఈడుపుగల్లు సరౌండింగ్ చూపిస్తున్నానండి మీకు. ఇది కంకిపాడు నుంచి కేసరపల్లి వెళ్ళే రూటు, గన్నవరం కూడా ఎయిర్పోర్ట్కి వెళ్ళొచ్చు. ఈడుపుగల్లు నుంచి ఎయిర్పోర్ట్కి 10 km వస్తుందండి. ఈ ఏరియా అంతా ఈడుపుగల్లు జంక్షన్ వస్తుందండి. ఇది మీకు విజయవాడ పటమట నుంచి పంటకాలవ రోడ్డు 80 అడుగుల రోడ్డు కనెక్టివ్ రోడ్డు అండి. ఇది జంక్షన్కి గుడివాడ ఒక రోడ్డు ఒకటి, బందర్ రోడ్డు ఒకటి, ఏలూరు రోడ్డుకి కనెక్టివ్ రోడ్స్. ఇది విజయవాడ రోడ్డుకి కనెక్టివ్ రోడ్స్ అండి. అందుకే మీకు ఏరియా బాగా డెవలప్ అయిందండి. అదే గవర్నమెంట్ మారడం వల్ల కొద్దిగా ఆగింది. ఇప్పుడు మన గవర్నమెంట్ చేంజ్ అయింది. ఇప్పుడు మళ్ళీ పుంజుకుందండి. ఇప్పుడు యాక్చువల్గా ఏరియా డెవలప్ అయింది. KSR properties అండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కేసరపల్లి ఊరండి. ఇది యాక్చువల్గా ఇక్కడ నుంచి మనం గన్నవరానికి ఒక ఎయిర్పోర్ట్కి 2 km వస్తుందండి. గన్నవరం ఊరికి 3 కిలోమీటర్లు వస్తుంది. ఇటు నుంచి వెళ్తే మనం గన్నవరం వెళ్ళొచ్చు అండి, ఎయిర్పోర్ట్కి గన్నవరం ఊరికి వెళ్ళొచ్చు. ఈ రూట్ అయితే మీకు విజయవాడ వెళ్ళే రూట్. ఇది ముస్తాబాద్ వెళ్ళే రూట్ అండి. ఇది ముస్తాబాదు మనకి గ్రీన్ఫీల్డ్ హైవేకి కనెక్టివ్ రోడ్ ఇది. ఇది జంక్షన్. ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్ దగ్గర మీకు హైవే దగ్గర ఫ్లైఓవర్ కూడా ఒకటి వేశారండి, మీకు ట్రాఫిక్ ఇబ్బంది అవ్వకుండా. ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవుతుందండి. అందుకే మీకు ఇక్కడ డెవలప్స్ కూడా మీకు ఎక్స్టెన్షన్ కూడా చేశారండి రోడ్డు అంతా. మీకు హైవే చూస్తున్నారు. ఇప్పుడు ఏపీ నెంబర్ 1గా డెవలప్ అవుద్దండి. మీకు ఏదన్నా ఇన్వెస్ట్ చేయాలన్నా తీసుకోవాలన్నా.